డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఈవో శ్రీ గిరిరాజు నరసింహబాబు పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. హనుమంతునిపాడు మండలం గొల్లపల్లి గ్రామంలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. మంగళ బుధవారాల్లో పెద్ద ఎత్తున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. చెక్క వంశస్థులైన తమ ఆచారాల ప్రకారం స్వామివారికి మొక్కులు తీర్చారు. అంకాలమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించారు. దేవాలయంలో ఆవరణలో ఉన్న ఆంజనేయ స్వామి వారికి భక్తులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. చెన్నకేశవ స్వామి ఆలయంలో భక్తులు తమ ఆచారాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా కత్తిసాము నిర్వహించారు. బుధవారం సాయంత్రం తమ ఆచారాల ప్రకారం ఉత్సవాలలో కల్లి కంప ఉత్సవం భక్తులు భక్తి శ్రద్ధలతో కంపకల్లి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మేకపోతు గావు నిర్వహించారు. కంపలిపై దొల్లితే సంతానం ప్రాప్తి కలుగుతుందన్న విశ్వాసంతో భక్తుల నమ్మకంతో పెద్ద ఎత్తున ప్రజలు భక్తులు తరలివచ్చారు. భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లను దేవస్థానం ఈవో నరసింహబాబు పర్యవేక్షించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కనిగిరి డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ ఆదేశాల మేరకు Kanigiri C I Sheikh Khajavali, Hanumanthunipadu S I Madhavarao, P C Palli S I Kotaiah ఆధ్వర్యంలో పోలీసులు పర్యవేక్షించారు. దీంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్సవాలు ముగిశాయి.